రాజమండ్రి ఈఎస్ఐ హాస్పిటల్లో తనిఖీ చేయడం జరిగింది. అందులో సుమారు ఐదుగురు డాక్టర్లని, నలుగురు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల్ని సస్పెండ్ చేయడం జరిగింది. పలు చోట్ల నుంచి అంత హార్ష్గా ఎందుకుండగా ఉన్నారు అనే ప్రశ్నలు వెలు వెలుపరుస్తూ ఉన్నారు. దానికి కారణం ఒకటే, నవంబర్ పదో తారీఖున కార్మికుల ఆరోగ్యాలతో ఆడుకుంటా ఉన్నారు రాజమండ్రి ఈఎస్ఐ హాస్పిటల్ వాళ్ళని కార్మిక సంఘాలన్నీ కూడా రోడ్లు ఎక్కడం జరిగింది. ఆ రోజునే అక్కడ సిబ్బందిని అంతా మా డైరెక్టర్ గారు ఒక చోటకు చేర్చి, ఇది కరెక్ట్ కాదు, మీరు విధులకు సరిగ్గా హాజరు కావట్లేదు, మేము యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది అని వెను వెంటనే చెప్పడం జరిగింది. ఆ రోజున మాత్రం మేము ఎవరం వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు. కంటిన్యూస్గా సుమారు మూడు సార్లు మళ్ళీ వాళ్ళని వాన్ చేయడం కూడా జరిగింది. ఎలా ఉందంటే వ్యవస్థ, మేము అక్కడికి వెళ్ళేలోగానే మా ఇంటి మేము వస్తున్నామన్న ఇంటిమేషన్ వాళ్ళకి అంది. మరి వెను వెంటనే హాస్పిటల్ నుంచే కొన్ని ఫోన్లు వెళ్ళటం, మేము వెళ్ళేసరికి అక్కడికి హాజరవటం జరుగుతూ ఉంది. ఇది వెను వెంటనే ఈ విషయాన్ని అశ్రద్ధ వహిస్తున్నారని మేము అక్కడికి వచ్చి ఓపీని బట్టి ఒక అవగాహనకు వచ్చి నేను ఒక్కడనే వెళ్ళాలని సామాన్యుడి కింద అక్కడికి వెళ్ళటం, వెళ్ళిన వెంటనే అక్కడ పేషెంట్ని పట్టించుకోకుండా సుమారు ఓ బ్లడ్ టెస్ట్కి ఫైవ్ అవర్స్ పట్టడం టైము. అదేవిధంగా అక్కడ మీరు ముఖ్యంగా గమనించవలసింది ముప్పై ఆరు నుంచి యాభై మించి ఈ మధ్యకాలంలో అక్కడ ఓపీ అంతకు మించి ఓపీలు అక్కడ నమోదు కావట్లే. అది గమనించి మేము సడన్ రైడ్కి వెళ్ళినప్పుడు చాలామంది అక్కడ ఇంకా ఆ టైం మేము వెళ్ళిన టైంకి పది నిమిషాల ముందే వచ్చారు. అంటే మేము సుమారు పన్నెండున్నర ఒంటి గంటకి వెళ్తే ఒక గంట ముందు వచ్చిన జనాలు కూడా ఉన్నారు. మరి దీని మీద సివియర్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఎన్నిసార్లు చెప్పినా అశ్రద్ధ వహిస్తున్నారని చెప్పి డైరెక్టర్ గారికి చెప్పగానే ఆయన తొమ్మిది మందిని సస్పెండ్ చేయడం జరిగింది. జరిగిన తర్వాత ఈరోజు నిన్న ఓపీ నూట డెబ్బై యాభై నుంచి నూట డెబ్బైకి పెరిగింది. అంటే పూర్తిగా అశ్రద్ధ వహిస్తూ ఉన్నారు. కొద్ది ల్యాబ్ ఎక్విప్మెంట్ అనేది లేకపోవటం వాస్తవం. అది కనీసం ఓపీ అన్నా నమోదు చేసుకోవాలి కదా. ఒక పేషెంట్ హాస్పిటల్కి వచ్చినప్పుడు అతను ఏ రోగం నిర్ధారించి లేకపోతే అక్కడ దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ లేదంటే వాళ్ళు బయటికి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. కనీసం ఓపీ కూడా చూడని వైను. ఇలాంటి పరిస్థితుల్లో సస్పెన్షన్ కరెక్ట్ అని చెప్పి ఓ నిర్ధారణకు వచ్చి మరి డైరెక్టర్ గారు కూడా యాక్షన్ తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా నిన్న తిరుపతికి వెళ్ళినప్పుడు కూడా ఈ ఈ రాజమండ్రి పరిస్థితులకి విభిన్నంగా విభిన్నంగా ఉన్నాయి. అక్కడ ల్యాబ్ ల్యాబ్ ఎక్విప్మెంట్ పనిచేయకపోతే ఆ సూపరింటెండెంటే సుమారు నాలుగు లక్షల అరవై వేల రూపాయలు సొంత డబ్బులు ఖర్చు పెట్టి తర్వాత పెట్టుకుందాం బిల్లు అని చెప్పి సొంత ఖర్చు పెట్టి సుమారు గత ఫిఫ్టీ టెన్ ఇయర్స్ నుంచి లేని విధంగా మూడు వందల యాభై ఓపీలు నమోదు చేయడం జరిగింది. ఎప్పుడు కూడా తిరుపతిలో మూడు వందల యాభైలు గత పది రోజుల క్రితం మూడు వందల యాభై ఓపీలు నమోదు చేసుకోవడం జరిగింది. అక్కడ ఫుల్ కమిట్మెంట్తో పనిచేస్తూ ఉన్నారు. అలాగే అక్కడ కూడా కొద్ది ఎక్విప్మెంట్ లోపం అనేది ఉంది, దాన్ని కూడా మేము ఫైనాన్స్కి పంపించడం జరిగింది. అతి త్వరలో ఫుల్లీ ఎక్విప్మెంటెడ్ ఫుల్లీ ఎక్విప్మెంట్ అక్కడ పంపడం జరుగుతుంది ప్రతి చోట కూడా. అలాగే డిస్పెన్సరీస్ సుమారు తొంభై ఆరు డిస్పెన్సరీస్ ఉన్నాయి. అంటే ఎనభై సారీ డెబ్బై ఎనిమిది డిస్పెన్సరీస్ ఆల్రెడీ ఉన్నాయి, పద్దెనిమిది కొత్తగా ఇవ్వాల్సి ఉన్నాయి. అందులో కూడా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. ఇందులో మేము చెప్పదలిచేది ఒకటే, ఎక్కడ నిర్లక్ష్యం వహించినా ఈసారి క్షమించడం అనేది ఉండదు, సస్పెండ్ చేయడమే, అందులో సందేహం లేదు. ఎందుకంటే ఐపీ హోల్డర్స్, ఐపీ మా దృష్టిలో విఐపి, అంటే ఐపీ హోల్డర్స్ని విఐపిగా ట్రీ ట్రీట్మెంట్ చేయవలసిన పరిస్థితి మా మాతో పాటు సిబ్బంది అందరికీ కూడా బాధ్యత ఉంది. ఇక్కడ వాళ్ళు మన మా బాధ్యత కాదు, అది వాళ్ళకున్న హక్కు, కార్మికులకు ఉన్న హక్కు. కాబట్టి మన బాధ్యతగా కాబట్టి కాకుండా వాళ్ళకున్న హక్కుని వాళ్ళు వినియోగించుకునేలా చేసుకు చేయాలనే ముఖ్య ఉద్దేశంతోనే ఈ యొక్క చర్యలు పాల్పడటం జరిగింది. అదేవిధంగా ఈ ఈఎస్ఐ హాస్పిటల్ విషయానికి గత ప్రభుత్వం యథా రాజా తథా ప్రజ అన్నట్టు గత పాలకుడు పూర్తిగా ఈఎస్ఐ హాస్పిటల్ కానీ కార్మిక శాఖను కానీ నిర్లక్ష్యం చేసిన వైనం. ఈఎస్ఐ హాస్పిటల్స్లో ఎక్కడా ఎక్విప్మెంట్ లేదు. మేము వచ్చేసరికి ఇండెంట్ మాత్రం కొన్ని కోట్లు ఇండెంట్లు పెడతా ఉన్నారు. ఈ యొక్క ఈ క్యాంపులు కూడా, మెడికల్ క్యాంపులు కూడా ఎక్కడ పడితే అక్కడ విపరీతంగా పెట్టి కొన్ని మెడిసిన్స్ ఇవ్వాల్సి వచ్చిన అన్ని రకాల మెడిసిన్స్ పెట్టి వ్యాపారం చేస్తూ ఉన్నారు, చేశారు. ఇంకా వాసన పోలేదు కొంతమంది అధికారుల్లో నిర్లక్ష్యం అనేది వహిస్తూ ఉన్నారు. అది ఉపేక్షించే పరిస్థితి ఉండదు. అలాగే గత ప్రభుత్వం ఈఎస్ఐ హాస్పిటల్స్కి నిమిత్తం ఒక్క ఇటుకు కూడా పేర్చలే, ఒక ఇటుకి కూడా ఒక ఇటుకి కానీ ఒక గుప్పుడు ఇసుక కానీ వేసిన వైనం లేదు. కాకినాడ హాస్పిటల్ని సెంట్రల్ గవర్నమెంట్కి అప్పచెప్పిన పరిస్థితి. అలాగే ఈ ఎనిమిది ఈ తొమ్మిది నెలల్లో మేము వచ్చిన ఈ తొమ్మిది నెలల్లో సుమారు అమరావతిలో ఐదు వందల పడకల ఆసుపత్రి ఈఎస్ఐ ఆసుపత్రి ఈ నమోదు చే ఇవ్వటం కానీ, అలాగే ఈఎస్ఐ మెడి మెడికల్ కాలేజ్ నూట ప నూట యాభై పడకల ఆసుపత్రి కానీ, అలాగే సూపర్ స్పెషలిస్ట్ హాస్పిటల్ కానీ, అలాగే తిరుపతి ఫిఫ్టీ బెడెడ్ నుంచి హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ కింద చేయటం కానీ, సుమారు ఈ తిరుపతి ఒక్క విషయంలోని తొంభై ఏడు రెగ్యులర్ పోస్టులు, తొంభై నాలుగు అవుట్సోర్సింగ్ పోస్టులు కూడా సృష్టించబడి వాళ్ళ ఉపాధి కల్పనలో మెరుగైన సౌకర్యాలు అందించడం జరుగుతూ ఉంది. ప్రతి చోట ఈ డిస్పెన్సరీస్ అనేవి ఉన్నాయి. ఇంకా ఒక హెడ్ ప్రతి హెడ్ క్వార్టర్స్లోని కూడా పెట్టాలన్న యోచనలో ఉన్నాం. అలాగే ఐపీ హోల్డర్స్ని పెంచవలసిన పరిస్థితి, ఎందుకంటే గత ప్రభుత్వం మీద నమ్మకం లేక ఐపీ హోల్డర్స్ అనేవి for example five lakhs fifty thousand నుంచి రెండు వేల పదిహేను నుంచి పంతొమ్మిదికి పదకొండు లక్షల యాభై వేలు అయినాయి. అయితే ఈ యొక్క పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కేవలం మూడు లక్షల మంది ఐపీ హోల్డర్సే పెరగడం జరిగింది. కరోనా లాంటి మహమ్మారి వచ్చినా కూడా ఎక్కడా ఐపీ పెరగలేదు. నమ్మకం లేక ఈ ఐసి ఈఎస్ఐ హాస్పిటల్స్ మీద కానీ, ఈ యొక్క ప్రభుత్వం కార్మికుల మీద చూపిస్తున్న నిర్లక్ష్యం వల్ల కానీ పెరగలేదు. మేము సుమారు ఇంకొక సిక్స్ మంత్స్లో ఈ ఐపీని twenty five to thirty lakhs చేద్దామని చెప్పి ప్రతి చోట మేము పనిచేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ యొక్క టెన్ ప్లస్ వన్ పది మంది ఇరవై మంది దాటిన ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మా పరిశ్రమల కింద రావాల్సిన పరిస్థితి ఉంది. అయినప్పటికీ షాపింగ్ మాల్స్ కానీ హాస్పిటల్స్ కానీ ఇవన్నీ కూడా వస్తూ ఉన్నాయి. మేము ఒక రివ్యూ మీటింగ్ పెట్టినప్పుడు కొంతమంది చెప్తా ఉన్నారు, మేము ఈ కార్మిక శాఖ కిందకు వస్తే కార్మికులకి తీయటానికి వీలు లేకుండా కొన్ని హక్కులు వస్తాయి వాళ్ళకి, దానివల్ల మేము ఇబ్బంది పడతాం, మేము ఇందులో అందుకే చేరట్లేదని. కాకపోతే అది ఒక కార్మికుడికి ఏమైనా జరిగినప్పుడు వాళ్ళకి రావాల్సిన హాస్పిటల్ ట్రీట్మెంట్ కానీ, అలాగే వాళ్ళకి ఏదైతే బీమా రావాలో, ఎక్స్గ్రేషియా రావాలో అవన్నీ రాకుండా పోతా ఉన్నాయి. కాబట్టి ఇందులో కూడా స్పెషల్ డ్రైవ్ అనేది పెడతాం మేము, ఖచ్చితంగా జరుగుతూ ఉంది స్పెషల్ డ్రైవ్. ఎట్టి పరిస్థితిలో ఈ ఐపీ హోల్డర్స్ని థర్టీ ల్యాక్స్ వరకు ఖచ్చితంగా సిక్స్ టు వన్ వన్ ఇయర్లో ఈ ఐపీ హోల్డర్స్ని పెంచడం జరుగుతుంది. అదేవిధంగా కొత్తగా ఈ ముప్పై dispensary hospitals, dispensary E S I డిస్పెన్సరీలు కూడా మేము ప్రతి హెడ్ క్వార్టర్స్లోనే పెట్టాలని చెప్పి హెడ్ క్వార్టర్స్తో పాటు ఐపీని బట్టి అక్కడ పెట్టాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. అలాగే మా ఈఎస్ఐ డైరెక్టర్ గారు డైరెక్టర్ గారు కూడా పూర్తిగా ఈ యొక్క డిస్పెన్సరీల మీద, ఈ హాస్పిటల్స్ మీద క్షుణ్ణంగా పరిశీలించి ఎక్కడ ఏ అధికారి నిర్లక్ష్యం వహించినా ఉపేక్షించేది మాత్రం ఉండదని మాత్రం క్లియర్గా చెప్తా ఉన్నాం. అలాగే అతి త్వరలో ఆల్రెడీ ఎలమంచిల్లో కూడా మేము ఒక థర్టీ బెడెడ్ హాస్పిటల్ కూడా మేము వచ్చిన తర్వాత శంకుస్థాపన చేయడం జరిగింది. ఇలాగా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు మాకు చెప్పింది ఒకటే, నిర్లక్ష్యం వహించిన వాళ్ళని ఎవరిని ఉపేక్షించొద్దు. ఏదైతే కార్మికులు ఉన్నారో ఆ కార్మికుల పట్ల పూర్తిగా శ్రద్ధ వహించాలి అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క కెమికల్ ఫ్యాక్టరీస్లో కూడా తరచూ చిన్న చిన్న ఇన్సిడెంట్స్ ఇన్సిడెంట్లు జరగటం, ఇన్సిడెంట్లు జరిగిన తర్వాత ఈ బర్న్ వార్డ్ అనేది కొద్ది దూరంగా ఉండటం వల్ల కొద్ది హాస్పిటల్కి చేరేలోగానే మృత్యువాత పడతా ఉన్నారు. దాన్ని అధిగమించడానికి మొబైల్ I ICU unit అనేది ఒక ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతుంది జరుగుతూ ఉంది ఈ యొక్క సిఎస్ఆర్ ఫండ్స్తో కానీ ఇంకోటి కానీ. ఆ దాంట్లో పూర్తిగా ఆ ట్రీట్మెంట్ వన్స్ హాస్పిటల్కి అంబులెన్స్ వెళ్ళగానే అక్కడి నుంచి ట్రీట్మెంట్ చేసుకుని హాస్పిటల్కి తీసుకెళ్ళేలాగా మరి ఒక మొబైల్ యూనిట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ ఈఎస్ఐ కానీ అలాగే ఈ ల్యా ఈ కార్మిక శాఖ మీద కానీ పూర్తి నిర్లక్ష్యం వహించిన కారణంగా దీన్ని ఒక ట్రాక్ మీద తీసుకురావటం కొద్ది ఇబ్బంది ఉన్నప్పటికీ ఈ తొమ్మిది నెలల్లో పూర్తిగా గాడిలో పడ్డది. అలాగే ఈఎస్ఐ హాస్పిటల్స్ అన్నీ, డిస్పెన్సరీస్ అన్నీ కూడా ఖచ్చితంగా గాడిలో పడతాయి, అందులో ఏ విధమైన సందేహం లేదు.
ఈ మొబైల్ యూనిట్ ఎక్కడ లొకేట్ చేస్తున్నారు సార్?
విశాఖపట్నం అండి ఎక్కువ కెమికల్ ఫ్యాక్టరీస్ పూర్తిగా ఎక్కువ శాతం వైజాగ్లో ఉన్నాయి కాబట్టి ఆ మొబైల్ యూనిట్ అనేది ఈ యొక్క బర్న్ వార్డ్కి సంబంధించి మొబైల్ యూనిట్ అనేది అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది.
అంటే ఈ ప్రమాదాలు తరచూ జరుగుతూనే ఉన్నాయి. మీ తనిఖీలు ఎస్ఓపి సరిగ్గా లేదు అన్నది ప్రధానంగా ఎప్పటి నుంచో ఉన్న ఆరోపణ. మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు?
దాని మీద ఆల్రెడీ సీఎం గారు వసు వసుధా మిశ్రా గారు కమిటీ ఒకటి వేయడం జరిగింది. వాళ్ళు ఆల్రెడీ పొందుపరిచారు అక్కడ ఎందుకు జరుగుతున్నాయి ఏంటని. అట్ the same time మేము కూడా, నేను ప్రత్యేకంగా ఏ ఫ్యాక్టరీలో అయితే ఇన్సిడెంట్లు జరగకుండా, సవ్యంగా ఏ యాక్సిడెంట్ జరగకుండా పది సంవత్సరాల నుంచి వ్యవస్థను నడుపుతున్నారో, వాళ్ళు పరిశ్రమను నడుపుతున్నారో అక్కడికి వెళ్ళి కూడా ఎందుకు జరగట్లేదు, వాళ్ళు తీసుకుంటున్న జాగ్రత్తలు ఏంటి కూడా మేము పాయింట్అవుట్ చేయడం జరిగింది. అది కూడా వసుధా మిశ్రా గారికి టీంకి పొందుపరిచి, అది సెక్రటరీ గారు కొత్తగా భవానీ ప్రసాద్ గారు వచ్చారు, ఆయన ఆవిడ కూడా నిశ్చింతగా పరిశీలించి ఇరవై ఎనిమిది తారీఖున సీఎం సార్తో మీటింగ్ ఉంది, అందులో కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది.
మొబైల్ డిస్పెన్సరీ కాకుండా ఎయిర్ క్వాలిటీకి సంబంధించి మొబైల్ వెహికల్స్ పెట్టి అక్కడ రెడ్ జోన్లో చెక్ చేస్తామని చెప్పేసి ఎప్పటికప్పుడు అక్కడ ఇంతకుముందు ఇష్యూస్ జరుగుతుంది. అలాగే కొన్ని విలేజెస్ ఉన్నాయి, తాడి లాంటి విలేజెస్ అక్కడ షిఫ్ట్ చేస్తామని చెప్పారు, చేయలేదు. దీనివల్ల ఫార్మా ఇండస్ట్రీస్ వల్ల ఇబ్బంది పడుతుంది.
ఫార్మా ఇండస్ట్రీస్ ముఖ్యంగా వైజాగ్లో ఉన్నాయండి, కొద్ది కొద్దిగానే అక్కడక్కడ ఉన్నాయి.
వైజాగ్
కాబట్టి major ninety percent pharma companies అన్నీ వైజాగ్లో ఉన్నాయి.
అక్కడే తాడి అని ఉంటుంది, ఫార్మా సెల్స్ కానుకొని. సో ఆ విలేజ్ని కూడా షిఫ్ట్ చేసే పెండింగ్ ఉంది చాలా రోజుల నుంచి.
విలేజ్
షిఫ్ట్ చేయాలి అక్కడి నుంచి విలేజెస్ని అక్కడ.
అక్కడ నుంచి షిఫ్ట్ చేయాలని అంటున్నారు. జనరల్గా ఒక్క ఒక ఇష్యూలో మన గతంలో జరిగిన ఇష్యూలో ఒక ఇష్యూలో మాత్రమే చుట్టుపక్కల వాళ్ళు ఇబ్బంది పడ్డారు తప్ప.
అక్కడ చాలా మంది చనిపోతున్నారు, అనేక మూత్రపిండాల వ్యాధులు, సీకేడీ, లేకపోతే regular liver issues, skin burn issues ఇలా ఉన్నాయి, చాలా వస్తున్నాయి.
ఓకే,
అక్కడ ఉంది లాంగ్ పెండింగ్ డిమాండ్ అది.
అది అయితే ఇప్పుడు వరకు కంప్లైంట్ మాకు అందలేదు, మీరు చెప్పారు కాబట్టి దాన్ని ఒకసారి పరిశీలిస్తాం.
అది చాలా రోజుల నుంచి వస్తుంది చర్చ.
ఏమండి?
ఆ గ్రామాన్ని మార్చాలి అనేది ఆ డిమాండ్ ఇప్పటి నుంచి కాదు, లాంగ్ బ్యాక్ నుంచి వస్తుంది. లాస్ట్ టైం జరిగినప్పుడు కూడా చాలా మంది సఫర్ అయిన పరిస్థితి.
లాస్ట్ సీఎం వన్ వీక్లో షిఫ్ట్ చేస్తామని చెప్పి ఇచ్చారు మీటింగ్లో అక్కడ లాస్ట్ సీఎం, కానీ అది అవ్వలేదు.
ఓకే సరే, అది మా శాఖతో పాటు పొల్యూషన్ కూడా ఉండాలి కాబట్టి ఈ శాఖ మాకు యాక్చువల్గా మేము లేబర్ వరకు
రెండు శాఖలు కలిసి చేయాలి కదా పని, ఒకరే కాదు.
యాక్చువల్గా అంటే మాకు లేబరే సంబంధం, అది అవుట్ ఆఫ్ ఫ్యాక్టరీ జరుగుతుంది కాబట్టి అది పొల్యూషన్ కూడా ఆల్రెడీ ఎంక్వైరీ నడుస్తూ ఉండొచ్చు.
సార్, ఈ డిస్పెన్సరీస్లో బర్న్ వార్డ్స్ ఎన్ని ఏర్పాటు చేస్తారు సార్? ప్రతి చోట ఏర్పాటు చేస్తారు?
ముఖ్యంగా రెండు ఏర్పాటు చేస్తున్నాం. బర్న్ వార్డ్స్ కాదండి మేము ఏర్పాటు చేసేది, యూనిట్, మొబైల్ యూనిట్ మాత్రమే ఏర్పాటు చేస్తూ ఉన్నాం.
మొబైల్ ఒకటే ఒకటే కానీ చాలా చోట్ల ఇండస్ట్రీస్ లొకేట్ అవుతున్నాయి కదా ఇప్పుడు కొత్తగా ఇండస్ట్రియల్ పాలసీలో కూడా వస్తున్నాయి.
ఒకటి ఏర్పాటు చేస్తున్నాం అంటే ఏప్రిల్.
కొత్త అటు శ్రీ శ్రీ సిటీ కానీ ఇటు విశాఖపట్నం లేకపోతే ఇటు వివిధ ప్రాంతాల్లో లొకేట్ అవుతుంది.
అవునండి,
ఒకటి సరిపోద్ది అంటారా
సరిపోదు, ఖచ్చితంగా సరిపోదు. అయితే మేము ప్రస్తుతానికి ఎక్కువ ఉన్న దగ్గర పెట్టాలన్న ఆలోచనతో మొన్నే లాస్ట్ టెన్ డేస్లో నిర్ణయం తీసుకుని వెను వెంటనే అది అప్లై చేయడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా మనం గమనించవలసిన సిఎస్ఆర్ నుంచి ఇవన్నీ తేగలుగుతాం, కానీ అక్కడ ఎంప్లాయీస్ని కానీ అక్కడ లోపలున్న ట్రీట్మెంట్ చేసి ఒక డాక్టర్ని కానీ మనం ఫైనాన్స్లో పెట్టాలి, ఆ జా వాళ్ళకి శాలరీ పడాలంటే.
సిఎస్ఆర్ ఇవ్వాల్సిందే కదా సార్, వాళ్ళు చేయాల్సిందే కదా.
సో
సిఎస్ఆర్ నిధులు వాళ్ళు ఎట్లా చేయాలి? వాళ్ళ ద్వారానే చేయించవచ్చు కదా.
సిఎస్ఆర్ నిధులు శాంక్షన్ చేయడం సులువు, అది పెద్ద ఇష్యూ కాదు. అక్కడ ఒక డ్రైవర్ని, ఒక క్లీనర్ని, లేకపోతే ఒక డాక్టర్ని పెట్టవలసిన పరిస్థితి ఉంది. వాళ్ళకి శాలరీస్ పడాలి. సో ఫైనాన్స్కి వెళ్ళాలి, అది సెవెన్ is to one రేషియోలోనే వెళ్ళాలి. సో దానికి కూడా మేము ముందు వెను వెంటనే చేయాలి కాబట్టి నిర్ణయం తీసుకోవాలి కాబట్టి దాని మీద తీసుకుని అది వాళ్ళకి కూడా శాలరీ సిఎస్ఆర్ మీద వచ్చేలాగా ఒక నిర్ణయం తీసుకున్నాం. ఏదేమైనప్పటికీ వాళ్ళందరినీ ఫైనాన్స్లో పెట్టి నెక్స్ట్ మీరు అన్నట్టు ప్రతి చోట ఏదైతే మెడికల్ కెమికల్ ఫ్యాక్టరీస్ ఉన్నాయో పది దాటి అక్కడ అనంతపురంలో కానీ ఇలా కొన్ని చోట్ల ఉన్నాయో అవన్నీ కూడా పెట్టి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం.
సార్? అంటే ఈఎస్ఐ హాస్పిటల్లో నిర్లక్ష్యం తొమ్మిది మంది సస్పెండ్ చేశారు కాకినాడ.
అవునండి.
మరి తిరుపతిలో ఆయన సొంత నిధులు పెట్టుకున్నాడు. మరి ఆయన బిల్లు వేసారా? బిల్లు చెల్లించారా మీరు?
లేదండి, అతను మొన్నటి వరకు I think ఒక లాస్ట్ సెవెన్ డేస్ వరకు ఆయన పెట్టడం జరిగింది. ఆయన బిల్లు పెట్టుకుంటానని ఆయనే చెప్పారు. ఆయన ఆయనకి ఎంత చిత్తశుద్ధి అంటే అక్కడ జరగట్లే, ఓపీ తగ్గిపోయింది, మనం ఏదో చేయాలన్న చిత్తశుద్ధితో ఆయన ఏంటి ఆయన స్వయంగా ఆయనే కలవ చేసుకుని ఆయన నాలుగు లక్షల అరవై వేలు ఖర్చు పెట్టడం జరిగింది.
కానీ గవర్నమెంట్ ఎలాగ యాక్సెప్ట్ చేస్తుందా?
ఆ బిల్లు కూడా
నేను డబ్బులు పెట్టుకుంటాను వెంటనే మీరు చేసుకుంటాను.
ఆ త్రూ లీగల్గా ఆయన అన్ని బిల్స్ పెట్టి వ్యవహారం చేసుకున్నాడు. నిన్న నాకు అక్కడికి వెళ్ళినప్పుడు ఆయన తారసపడ్డ విషయం అది.
దానికైనా లిమిట్ ఉంటుందా సార్? ఎంతవరకు పెట్టచ్చు పర్సనల్గా ఎంత ఈ రియంబర్స్ అంటే లిమిట్ ఏమైనా ఉందా?
దానికి లిమిట్ అనేది ఉండదండి. యాక్చువల్గా మేము చేయాలి అది. అది అక్కడ ఆగింది, పేషెంట్లు ఇబ్బంది పడకూడదని ఆయన చొరవ తీసుకోవడం జరిగింది.
మరి ఇప్పుడు రాజమండ్రి ఈఎస్ఐ హాస్పిటల్లో సూపరింటెండెంట్ మీద సస్పెండ్ అయిన ఆయన మీద చాలా ఎలిగేషన్స్ ఉన్నాయి. ఆయన చాలా సంవత్సరాల నుంచి అలాగే షో నడుపుతున్నాడంట. బయటికి వెళ్ళి ఎక్కడో వేరే చోట ప్రాక్టీస్ చేసుకోవటము, ఇక్కడ ఏదో మేనేజ్ చేసేయటం. మరి ఇంతకాలం ఎలాగా మేనేజ్ చేయగలిగాడండి ఆయన?
ఇంతకాలం మేనేజ్ చేశాడు అంటే ఇష్యూ అతను కొన్ని కొన్ని కొంతమందిని అక్కడ పెట్టుకుని ఏదైనా ఎవరిని ఇన్స్పెక్షన్కి వచ్చారనేటప్పటికి ఇంటిమేషన్ ఇచ్చుకుని అక్కడికి రావడం జరుగుతుంది.
లోకల్ హాస్పిటల్ ఉంది కదా సార్, ఆదోనిలో.
ఇక్కడ చిన్న విషయం మీరు గమనించాలి, ఈఎస్ఐ హాస్పిటల్స్లో ప్రైవేట్ ప్రాక్టీస్ చేసుకోవచ్చు డాక్టర్. మామూలు వేరే దాంట్లో ఆ రూల్ ఉండదు. మన గవర్నమెంట్ హాస్పిటల్స్లో వాళ్ళు ప్రైవేట్ ప్రాక్టీస్ చేయకూడదు డాక్టర్, కానీ ఇక్కడ ప్రైవేట్ ప్రాక్టీస్ చేసుకునే పరిస్థితి ఉంది. సో దానివల్ల ఆయన అడ్వాంటేజ్ తీసుకున్నాడు, అక్కడ మనుషుల్ని పెట్టి మేనేజ్ చేస్తూ ఉన్నాడు. మేము రెండు మూడు సార్లు డైరెక్టర్ గారు వెళ్ళినా సరే ఇంటిమేషన్ ఏదోలాగా అంది అతను టైంకి అక్కడ చేరుకోవడం జరుగుతూ ఉంది. దాన్ని అధిగమించాలనే మేము ఏ ఇంటిమేషన్ లేకుండా ఫోటోకాల్ వెహికల్ వాడకుండా సింగిల్గా ఆటో మీద వెళ్ళి అక్కడికి వెళ్ళటం జరిగింది.
యాక్చువల్గా ఆయన పోస్టింగ్ ఆదోని కదా, ఆయన అక్కడ డిప్యుటేషన్ వేశారు.
అవునండి.
అది డిప్యుటేషన్ ఇల్లీగల్ కదా, మరి ఆయన అలాగా ఆయన హాస్పిటల్ ఉందని ఆయన అక్కడ డిప్యుటేషన్ వేయించుకున్నాడు.
డిప్యుటేషన్ డిప్యుటేషన్ ఎప్పుడు పెట్టింది?
Last government
last గవర్నమెంట్లో
hospital ఉందని చెప్పేసి డిప్యుటేషన్ వేయించుకున్నాడు.
one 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 year one year one one and half year
actual posting ఆదోని ఆయన.
అవునండి. యాక్చువల్గా
ఆయన ఆదోనిలో పోస్టింగ్, డిప్యుటేషన్ రాజమండ్రిలో ఆయన హాస్పిటల్ ఉందని చెప్పి ఆయన డిప్యుటేషన్ కింద రాజమండ్రికి వచ్చాడు.
ప్రాక్టీస్ నిరోధించారు
అది వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాకే జరిగింది. యాక్చువల్గా ఇంకా దీని మీద నాలుగు హాస్పిటల్సే మనకు మన ఆంధ్ర రాష్ట్రంలో నాలుగు ఈఎస్ఐ హాస్పిటల్స్ మాత్రమే ఉన్నాయి. అందులో ఒక అతను ఇతను. సో మనం అతన్ని ఏదో కారణం చూపించాలి ఖచ్చితంగా. కానీ మనం లాస్ట్ టైం అయినప్పుడే అతను ఓపీని పరిగణలో తీసుకుని విషయం చెప్పడం జరిగింది. రెడ్ హ్యాండెడ్ కింద పట్టుకోవాలి ఇతన్ననే మేము మొన్న ఎలా చేయాలన్నా అతను అతనికి తెలివితేటలు అతను పాతుకుపోయి ఉన్నాడు కాబట్టి అతను బేస్లెస్.
సార్. అంటే మీరు ప్రైవేట్ ప్రాక్టీస్ చేసుకోవచ్చు అని చెప్పి మీరే చెప్తున్నారు.
అదే డిప్యుటేషన్ క్యాన్సిల్ చేయలేదు కదా.
సో ఇది ఐపీ పేషెంట్లందరినీ ప్రొవోకేట్ చేసి వాళ్ళ నర్సింగ్ హోమ్లకో లేకపోతే హాస్పిటల్కో తరలించుకునే అవకాశం ఉంది.
అది రూల్ అండి, మామూలుగా ఉంది.
సో దీన్ని ఏమైనా రూల్ ఏమైనా చేంజ్ చేస్తారా చట్టం?
అదే మాట్లాడు ఇప్పుడు ఈ అనుభవాలను బట్టి సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది, దాన్ని ప్రక్షాళన చేయడం జరుగుతుంది. ఆ విషయం మీరు అడిగింది కూడా మళ్ళీ మేము ఆల్రెడీ డైరెక్టర్ గారితో చర్చించడం జరిగింది. దాన్ని సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి దాని మీద నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
ఆ పర్మిషన్ తీసేయడమే మంచిదేమో కదా సార్, దాన్ని వాళ్ళు అబ్యూజ్ చేస్తారు కదా. Whatever
డైవర్ట్ అయిపోతుంది అసలు
అవునండి, అది ఖచ్చితంగా.
కాదు సార్, ఈ ఈ సిండికేట్ ఎట్లా బర్స్ట్ చేస్తారు సార్?
నాన్
ఈ మెడిసిన్ ఇవన్నీ చేసే మొత్తం ఈఎస్ఐ హాస్పిటల్కి పెద్ద సిండికేట్ నడుస్తుంది రాష్ట్రంలో. దాని గురించి ఏమైనా ఆలోచించారా?
ఇది ఈ సిండికేట్ అనేది మెడికల్ ఈ మెడికల్ ఇండికేట్ మేము వచ్చిన తర్వాత మెడికల్ ఇండెంట్ ఎట్టడానికి కూడా భయపడే పరిస్థితి. ఎందుకంటే మీ ప్రెస్ వాళ్ళు నిజంగా ఏది చేసినా కూడా దాన్ని భూతద్దంలో చూపించి గతంలో జరిగింది. సో ఇది మేము వచ్చిన తర్వాత చాలా ప్రక్షాళన చేసి మేమేం చేయాలో మాకు తెలియని పరిస్థితి. ఇండెంట్ పెడితే ఒక బాధ, పెట్టకపోతే అక్కడ పేషెంట్లు ఇబ్బంది పడే పరిస్థితి. సో ఎవరైతే ఈ కెమికల్ ఫ్యాక్టరీస్ వాళ్ళు వచ్చారో గతంలో ఎక్కువ ప్రైజ్ ఇచ్చే వాళ్ళకి గత ప్రభుత్వంలో వాళ్ళకి ఇచ్చేవారు. మేము అలా కాకుండా అందరినీ కూర్చోబెట్టి అందరికీ సమానంగా ఇవ్వటం వల్ల ఒక రేట్ అనేది ఇంకా అది దొంగలండి.
దొంగలందరినీ ఒక చోట కూర్చోబెడతారు.
కెమికల్ మనం కెమికల్ ఫ్యాక్టరీస్ అందరినీ అంటున్నాను, వాళ్ళందరినీ కూర్చోబెట్టి ఒక ఒక
కాదు సార్,
అసలు దానికి స్టాండర్డ్ నామ్స్ లేవు అన్నది కదా, ఆ రేట్ కార్డు ఏదో ఉంటుంది మీరు చెప్పిన దాన్ని బేసిక్గా.
యాక్చువల్లీ సార్ చెప్పేది సార్,
మీరు మాట్లాడండి.
యాక్చువల్లీ రేట్ కాంట్రాక్ట్ సిస్టమ్ అనేది ఉంటుందండి. So we will give indents only to the rate rate contract కంపెనీస్కి అంతే.
కానీ అది నామ్కే వస్తా నామ్ ఉంటుంది కానీ అది ఫాలో అవ్వట్లేదు అనేది.
అదంతా సిండికేట్లే, ఓపెన్ సీక్రెట్ అది.
ఎవరంటే వాళ్ళకి రికమెండేషన్స్ వస్తున్నాయి రకరకాల సోర్సెస్ నుంచి వాళ్ళకి.
నో, ఇంత ఇంతకుముందు ఫిజికల్గా జరిగేది డిమాండ్స్ అనేవి. ఇప్పుడు ఆన్లైన్ సిస్టమ్ చేసాం. ఈ ఔషధి అని ఒక సాఫ్ట్వేర్ పెట్టి డిసెం డిసెం డిస్పెన్సరీస్ నుంచి నోడల్ ఆఫీసర్స్కి వస్తాయి. అక్కడ స్క్రూటినీ చేసి వాళ్ళు పెంచలేరు. ఆ, వంద టాబ్లెట్స్ డిస్పెన్సరీ అడిగితే వంద కానీ తొంభై కానీ పది కానీ చేయొచ్చు, కానీ వన్ నాట్ వన్ కూడా చేయలేరు. సో అలా డైరెక్ట్లీ కంపెనీస్కి ఇండెంట్స్ వెళ్ళిపోతాయి. సో ఇప్పుడు ఆ, ఆ, అలా జరిగే దానికి ఆస్కారాలు తక్కువ. అండ్ విత్ రిగార్డ్
మీరు ఈ ఏడు నెలల్లో కనీసం ఇండెంట్ పెట్టారా? కొన్ని కంపెనీస్కి ఏమన్నా ఇచ్చున్నారు?
మా సార్, యా, యాక్చువల్గా there are four quarters. ప్రతి క్వార్టర్కి ఒక ఇండెంట్ పెట్టుకోవచ్చు. But we have gone for only two quarters. First quarter పెట్టాము, థర్డ్ క్వార్టర్ పెట్టాము, because availability of medicine ఉన్నాయని. సో లేనప్పుడు they they are permitted to go for indenting.
Sir ఇప్పుడు ఈ పరవాడలో అన్ఎండింగ్ కదా సార్ యాక్సిడెంట్స్, అది ఇండస్ట్రియల్ యాక్సిడెంట్స్. పరవాడ జవహర్లాల్ నెహ్రూ అసెంబ్లీ రెగ్యులర్గా జరుగుతూనే ఉంటాయి, జరుగుతూనే ఉంటాయి. I mean, would there be there ever be an end to those accidents?
సుమారు నలభై రెండు మంది చనిపోయారండి ఈ తొమ్మిది నెలల్లో వ్యవధిలో వచ్చిన తర్వాత.
అంతకు ముందు
దానికి ముందు ముందు సంగతి కాదు, మేము ప్రభుత్వంకి వచ్చిన తర్వాత.
కానీ I'm not holding you responsible for the past government.
Okay okay నేను నేను అదే చెప్తున్నా. ఆ గత ప్రభుత్వం ఏదైతే ఈ యొక్క సేఫ్టీ ఆడిటింగ్ ఉందో, ఏజెన్సీస్ ఉన్నాయో, వాళ్ళు నచ్చిన వాళ్ళకి ఇచ్చేవారు. నచ్చిన వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి ఒక రేట్ ఫిక్స్ చేసి ఒక ఐదు లక్షలు పది లక్షలు రేట్ ఫిక్స్ చేసి అవి వసూలు కింద జరిగేది. సో వాళ్ళు లోపలికి వెళ్ళి సరిగ్గా ఆడిటింగ్ చేసిన పరిస్థితి లేదు. లేకపోవటం వల్ల కొన్ని కొన్ని నెగ్లిజెన్సీస్ వల్ల అది అటు ఇటు అధికారుల వల్ల కూడా, అధికారులు అట్ the same time యాజమాన్యం నిర్లక్ష్యం వల్ల జరిగాయి. అవి జరగకూడదనే ఇక్కడ ఒక కమిటీ అనేది వేయటం జరిగింది. అట్ the same time మేము కూడా ప్రతి చోటకి వెళ్ళి ఆల్రెడీ ఎవరైతే రిపేర్ చేస్తారో ఈ బాయిలర్స్ని వాళ్ళతో కూడా మేము సమీక్ష కూర్చోవడం జరిగింది. వాళ్ళు కూడా ఎక్కువ బయట నుంచి వస్తున్నాం వస్తున్నారు, అప్డేట్ అవ్వలేకపోతున్నాం, మేము కొన్ని కొన్ని పరికరాలు కొనలేకపోతున్నాం, దానివల్ల మీరు కూడా ఏమన్నా మాకు లోన్లు ఇప్పించి మమ్మల్ని ఎంకరేజ్ చేయమని చెప్పడం కూడా జరిగింది. సో వాళ్ళకి కూడా స్కిల్ అనేది అవసరం అని చెప్పి స్కిల్ స్కిల్ ట్రైనింగ్ కూడా మేము ప్లాన్ చేసాం వాళ్ళని కూర్చోబెట్టి.
అంటే ఇన్వెస్ట్మెంట్స్ రావాలి అనే రష్లో మేబీ these are ఈ సేఫ్టీ నార్మ్స్ ఇలాంటివి కొంచెం నెగ్లెక్ట్ అయిపోతున్నాయేమో, అందుకనే ఇలాంటి.
ఇండస్ట్రీ రావటం వరకు ఒక ఎత్తు అండి, అది మన పరిధిలో మనం మన శాఖలో ఉండదు. వస్తారు, వచ్చిన తర్వాత ఎక్కడైతే లేబర్ ఫుల్ఫిల్ చేసుకున్నారో అక్కడ నుంచి లేబర్ సంక్షేమం కోసం, లేబర్ హక్కుల కోసం, వీటి కోసం మేము ఉంటాం తప్ప ఇండస్ట్రీస్ బే ఇండస్ట్రీస్కి లేబర్కి సంబంధం ఉండదండి. అది యాజమాన్యం వాళ్ళు తీసుకుంటారు.
అంటే గవర్నమెంట్ అంటున్నానండి, గవర్నమెంట్ ఇండస్ట్రీస్ని అట్రాక్ట్ చేసే ఆ ఆ ప్రాసెస్లో వాళ్ళకి ఈజీగా పర్మిషన్స్ ఇవ్వటం, అంటే ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారు కాబట్టి.
లేబర్ పర్మిషన్స్ ఇస్తున్నాం తప్ప పర్మిషన్స్ ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఆడిటింగ్ అనేది ఉంటుంది ఖచ్చితంగా. ప్రతి ఫ్యాక్టరీకి ఇయర్లీ వన్స్ లేదా త్రీ ఇయర్స్కి ఒకసారి కొన్ని కొన్ని ఫ్యాక్టరీస్ బట్టి ఆడిటింగ్ ఉంటుంది. ఆ ఆడిటింగ్లో తేడా ఉండటం వల్ల ఈ ఇన్సిడెంట్లు జరుగుతూ వచ్చాయి.
కానీ అది ఆ ఏరియా మట్టుకు చాలా ఫోకస్ అవసరం సార్, ఎందుకంటే రికరింగ్ యాక్సిడెంట్స్ జరుగుతూనే ఉంటున్నాయి, అసలు ఎండ్ ఉండట్లేదు.
సార్, జగన్ సెక్యూరిటీ మీద వైసీపీ ఆందోళన వ్యక్తం చేస్తుంది.
ఖచ్చితంగా అది ఎండ్ ఉంటుందండి.
గవర్నర్ కూడా కంప్లైంట్ చేస్తారు.
ఉమ్, ప్రభుత్వానికి బాధ్యత అంటూ.
అసలు జగన్ గారికి ముందు నుంచి అతనికి ఒక అవగాహన లేని వ్యక్తి, పరిపాలన మీద అవగాహన లేదు, ఒక ఎలక్షన్ కోడ్ ఉంది అక్కడికి వెళ్ళకూడదు అనేది అవగాహన లేదు. వెళ్ళాడు పోని, వెళ్ళిన తర్వాత పోలీస్ అధికారులు ఎవరో కూడా భద్రత ఇవ్వకూడదు అక్కడ ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు, వాళ్ళు వెళ్తే వాళ్ళు ఉద్యోగాల మీదకి వస్తాయి. సో ఆయన కోరుకున్నట్టు ప్రతిపక్ష నేత ఇమ్మన్నాడు, ఓకే. ఇంకా వాళ్ళు కూడా పక్కోళ్ళు కూడా సీఎం సీఎం అంటే అతను కేవలం ఒక ఎమ్మెల్యే, ఆయన మర్చిపోతున్నాడు, ప్రతిపక్ష నేత కాదు ఆయన, అతను ఎమ్మెల్యే మాత్రమే. సో అతను ఏం మాట్లాడుతున్నాడో కూడా అర్థం పర్థం లేదు. కానీ పదకొండు సీట్లు వచ్చిన తర్వాత ఆయన నేనేమనుకున్నానంటే అతనిలో జనంలో అతని మీద అతనికి ఒక క్రేజ్ లేదేమో, పడిపోయిందేమో అనుకున్నాను. మొన్న చూసిన తర్వాత నాకు కనువిప్పు కలిగింది, అతని క్రేజ్ ఉంది ఖచ్చితంగా. జైలు యాత్ర అనేది చేస్తున్నాడు, ఖైదీల్లో విపరీతమైన క్రేజ్ వచ్చింది, ఖైదీలకి ఒక వాళ్ళు ఫ్యామిలీస్లో కూడా ఒక అవేర్నెస్ వచ్చింది ఖచ్చితంగా. ఖైదీలు అందరూ అంటే మొన్న వంశీ కిడ్నాప్ చేయటం కానీ ఆ విషయంలో అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన ఏం మహాత్ముడు కాదు, విజువల్స్ కూడా పెట్టడం జరిగింది. ఆ కిడ్నాప్ చేసిన శ్రీ సిటీలో విజువల్స్ కూడా పెట్టడం జరిగింది. క్లియర్గా ఎవిడెన్స్ చూపించాం. అలాగే మొన్న మంత్రి కులరాం ఆయన మాజీ మంత్రి జోగి రమేష్ జోగి రమేష్ కూడా క్లియర్గా భూములు అతని పేరు మీద రాసుకోవటం డాక్యుమెంట్స్తో సైతం చూపించడం జరిగింది. ఇలాగ ఆయన జైలు యాత్ర చేస్తున్నాడు, ఖైదీల్లో భరోసా ఇచ్చాడు, తప్పు చేసినా నేను ఉన్నాను అని. దాంతో ఖైదీల్లో ఒక మంచి ఊపు వచ్చింది, ఖై ఖైదీల యొక్క ఫ్యామిలీస్లో కూడా ఒక మంచి భరోసా ఇచ్చాడు ఆయన. కాబట్టి ఆయనకు మంచి ఊపు ఉంది. అలాగే రోజు రోజుకి లండన్ మందులు వికటిస్తున్నాయేమో అని అనిపిస్తుంది నాకు. అతనికి అర్థం అవ్వదు, అధికారులను తీసుకుని వస్తాం, బట్టలు ఇప్పిస్తాం, బట్టలు ఇప్పించి ఏం చూస్తాడండి ఆయన, నాకు అర్థం కాదు. అలాగే మగోళ్ళని అందంగా ఉన్నారు వాళ్ళకి ఈసి కలిగింది, ఈ మగ పిచ్చి ఏంటి, ఈ బట్టలు ఇప్పించి చూడటం ఏంటి, అసలు ఈ అవగాహన, ఈ ఏం మాట్లాడుతున్నాడు ఆయన, ఏం చేస్తున్నాడు అనేది పాపం ఒక అవగాహన లేదు ఆయనకి. అలాగే ఇంకా ఆల్రెడీ జనం నూట అరవై నాలుగు మందికి బట్టలు ఇప్పారు వాళ్ళ పార్టీ వాళ్ళకి, ఇంకా పదకొండు మంది మిగిలారు. నాకు తెలిసి ఎవరు ఇప్పక్కర్లేదు, వాళ్ళు వాళ్ళు వాళ్ళే ఇప్పుకునేలా ఉన్నారా. మొన్న మొన్న ఈ మధ్యకాలంలో కూడా ఆయన అనంతబాబు ఆల్రెడీ చూపించాడు ప్రజలకి ఇప్పి, ఇంక వీళ్ళు ఇప్పి చూపించడానికి ఉన్నారు. మరి నేరాలు ఘోరాల కింద ఉన్నాయి ఇవన్నీ కూడా. ఈయన మానసిక స్థితి లండన్ మందులు వికటించేయమో అని అనుకుంటున్నాను.
ఈఎస్ఐ హాస్పిటల్ మందులు ఇచ్చేయమంటారు?
ఏదేమైనప్పటికీ ఏమండి, ఆయన ఐపీ హోల్డర్ కాదు కదా, అతను ఐపీ హోల్డర్ కాదు.
ఈఎస్ఐ హాస్పిటల్ మందులు ఇస్తారా మరి?
ఆ ఐపీ చాలా కంపెనీలను తరిమేశాడు కూడా ఆయన. సో అతన్ని కార్మిక సంఘాలు కూడా ఒప్పుకోవు కార్మికుడి కింద. సో ఏదేమైనప్పటికీ బాధపడ బాధపడవలసిన విషయం ఇదంతా కూడా. ఆయన ఇంకా నేను ఈ ప్రతిపక్ష నేత అని అనుకుంటున్నాడు, ఇంకా ఆ చుట్టూ భజన బ్యాచ్ ఒకటి తయారైంది సీఎం సీఎం అని. ఇంకా అతను సీఎం హోదాలో ఉన్నాడు అనుకుంటున్నాడు, భద్రత భద్రత కోరుకుంటా ఉన్నాడు. ఇవన్నీ సిగ్గుసేటు. అలాగే మన కొడాలి నాని మైక్ ఒక విలేకరు అడిగిన ప్రశ్నకి నేను తీసేస్తే ఆ మైక్ కట్టుకుని తిరుగుతావా అని అడుగుతున్నాడు. అంటే ఈయన తీసేశారు, ఈయన నగ్గించలేదు కాబట్టి ఇప్పుడు ఈయన ప్రజల సమస్యలు అనవసరం, ఇంకా ఆయనకి ఎలక్షన్ వచ్చినప్పుడే బయటకు వస్తాడు. ఈ తీరు ఎలా ఉందంటే మేము పుల్లు సింహాలు, పులివెందుల పులి అని ఆయన, ఈయనేమో గుట్కారాజు అని ఈ రకరకాల వెర్షన్స్లో రకరకాల బూతులు, రకరకాల యావిగేషన్స్ చేసి ఈరోజు చేసిన తప్పులకు భయపడి బయటికి బయటికి రావడానికి కూడా జడిసే పరిస్థితి. ఇంకా రెడ్ బుక్ ఓపెన్ చేయకుండానే రెడ్ బుక్ రెడ్ బుక్ అని తడుముకుంటా ఉన్నారు. ఏదేమైనప్పటికీ కొద్ది విచారించవలసిన విషయం. ఎందుకంటే ఈ సప్త సముద్రాలు దాటినా సరే మేము తీసుకుని వస్తాం, నిలబెడతాం అని అంటంలో తప్పులేదు, కానీ బట్టలు ఇప్పించి చూస్తాం అంటాం మాత్రం అది చాలా విచారించదగ్గ విషయం. ఏదేమైనప్పటికీ ఆయనకి మంచి వైద్యం భారతి గారు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇలాంటి అంటే మొన్నటి వరకు ఒక రకం, ఇప్పుడు మగవాళ్ళ మీదకి వెళ్ళింది ఆయన దృష్టి. మరి ఇవన్నీ కూడా కొద్దిగా ప్రక్షాళన చేసుకోమని చెప్పి మంచి వైద్యం అందించమని భారతి గారిని కోరుతాం. Thank you.
స్వామి దానిలో కూడా మంచి ప్లాట్ఫామ్ పెట్టారు.